నమస్కారం, RC news channel కి స్వాగతం. రాష్ట్రంలోని ప్రధాన పార్టీల అభ్యర్థులు ఎన్నికలలో ఓటర్లను మద్యానికి, డబ్బులకు బానిసలను చేసి గద్దెనెక్కుతున్నారని బహుజన సమాజ్ పార్టీ స్టేట్ ఈసీ మెంబర్, మెదక్ జిల్లాలోని నర్సాపూర్ నియోజకవర్గ బీఎస్పీ ఎమ్మెల్యే కంటెస్టెడ్ క్యాండిడేట్ గా ఉండిన కుతాడి నరసింహులు అన్నారు. ముఖ్యంగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చి ఏ హామీ పూర్తిగా నెరవేర్చుకోలేదని అంటూ దానికే విజయోత్సవాలు అని చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. తాజాగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణపై మాట్లాడుతూ గత ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో కొనసాగినప్పటికీ తెలంగాణ తల్లి విషయంలో ఒక స్పష్టత ఇవ్వలేకపోయిందని తెలుపుతూ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టత ఇవ్వడం మంచి విషయమన్నారు. నర్సాపూర్ అభివృద్ధి విషయానికి వస్తే అభివృద్ధి అనేది ఉపన్యాసాలు, మీడియాలోనే ఉందని, నియోజకవర్గ వ్యాప్తంగా తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న తమతో వస్తే అభివృద్ధి ఉందా, వెనుకబాటు ఉందా అనేది వారికే స్పష్టత వస్తుందన్నారు. రైతుల భూసేకరణ విషయం మాట్లాడుతూ భూసేకరణ చేయాల్సిన సందర్భాలలో రైతుల అభిప్రాయాలు తీసుకొని వారు ఇష్టంతో ఇస్తే మాత్రమే తీసుకోవాలని, వారిని అరెస్టు చేయడం, చేతులకు బేడీలు వేయడం అమానుష చర్య అన్నారు. అల్లు అర్జున్ అరెస్టు విషయంలో మాట్లాడుతూ ఎంతసేపు రాజకీయంగానే మాట్లాడుతున్నారు కానీ మృతురాలు కుటుంబం గురించి ఏ ఒక్కరూ మాట్లాడకపోవడం మించిన విషాదకర విషయం ఉండదన్నారు. ప్రజలు ఇకనైనా మాట ఇచ్చి మభ్యపుచ్చే ఇతర పార్టీలను నమ్మకుండా మాట ఇస్తే తప్పని, తమ పార్టీని ఆదరించి తాము కోరుకునే అభివృద్ధి మాటల్లో కాకుండా పనుల రూపంలో చూసుకోవాలన్నారు.
హలో అండి, నమస్కారం.
నమస్కారం అండి.
ఈరోజు మన కార్యాలయంలో ఉన్నారు బహుజన్ సమాజ్ పార్టీ మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రంలో మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఎస్పీ తరఫున పోటీ చేసినటువంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థి కుతాడి నరసింహులు గారు మరియు వారి క్యాడర్ ఇటీవల వారు రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా, తర్వాత మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా గ్రామ గ్రామాన చాలా బిజీ షెడ్యూల్లో తిరుగుతున్నారు. మనం ఒక 2 నెలల నుంచి కూడా ఒక 10 నిమిషాల సమయం ఇవ్వాలని చెప్పి కోరినప్పుడు ఇంకా అప్పుడు వీలు కాలే, ఇప్పుడు వీలు కాలే, మొత్తానికి ఈరోజు వీలైంది. వీలైన సందర్భంగా ఇప్పుడు ఏంటంటే గత సంవత్సరం కింద ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పాలన చేపట్టిందో ఆ పాలనపై ఒకసారి రివ్యూ లెక్క వీరి అభిప్రాయం కూడా ఒకసారి తీసుకుందాము అని చెప్పి వాళ్ళు కూడా కోరిరు. మేము ఒకసారి టైం ఎప్పుడు ఇస్తారు మాకు, ఒకసారి టైం ఇవ్వాలని కోరిరు. మనం కూడా కోరినాం. మొత్తానికి ఈరోజు వచ్చింది బలం. దానికి స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా కూడా తను బాధ్యతలు నిర్వహిస్తున్నారు కుతాడి నరసింహులు గారు.
నరసింహులు గారు, ఇప్పుడు మీ పరిచయం మేము చెప్పినాం. ఇంకా సరే, ఇప్పుడు కాంగ్రెస్ పాలన సంవత్సరం పూర్తి చేసుకుని వారు ఇటీవలే నిన్న మొన్న అట్లా విజయోత్సవాలు కూడా చేసుకున్నారు వారం రోజుల పాటు. ఆ విజయోత్సవాలపై మీ పార్టీది కానీ మీది కానీ అభిప్రాయం?
ముందుగా నర్సాపూర్ నియోజకవర్గం ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా జైభీం తెలియజేస్తున్నా. నేను నర్సాపూర్ నియోజకవర్గంలో కాంటెస్ట్ చేసినప్పుడు బహుజన సమాజ్ పార్టీ నుంచి నేను కూడా ఒక బలమైన అభ్యర్థిగా నిలబడడం జరిగింది. కానీ ఈ మిగతా ఈ బీఆర్ఎస్ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీలు, బీజేపీ పార్టీలు వాళ్ళు ఆ మద్యానికి, డబ్బుకు ప్రజలను మభ్యపెట్టి ఒక విధంగా ప్రజలను బానిసలను, తాగుడు బానిసలు చేసి, బానిసలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు నిజంగా అర్థం చేసుకోవాలి. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 ఇయర్ సంబరాలు చేసుకుంటూ మరి ఏం సాధించారు ఈ సంవత్సరంలో అనేది ప్రజలకు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో 6 గ్యారంటీలు అని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తున్నాయి. మరి ఆ గ్యారంటీలు రాతపూర్వకంగా ప్రజల్లో తీసుకొస్తే ప్రజలే చెప్తారు ఏ గ్యారంటీలు పూర్తిగా నిర్వహించారు, పూర్తిగా నెరవేర్చారు అనేది ప్రజలకు తెలియపరచాలి. ఖాళీ పేపర్లు కానీ స్టేట్మెంట్లతోని ప్రజలను మోసం చేస్తున్నారు తప్పితే ఎక్కడ అభివృద్ధి మాత్రం కనిపించడం లేదు. ఇది దృష్టిలో పెట్టుకొని 1 ఇయర్లో, సంవత్సరంలో వారు ఏం చేసినా ఆ 6 గ్యారంటీలు ఏమేమి ఉన్నాయని ప్రజలకు చెప్తూ, మరి 2 లక్షలు మాఫీ అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. మరి ఆ ఉద్యోగాలు ఎక్కడున్నాయి, ఎంతమందికి ఇచ్చారు? పూర్వపు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లతోని కలుపుకొని 54,000 ఇప్పటికే పూర్తి చేసినామని చెప్పి అంటున్నారు. మరి ఆ 54,000 కాకుండా 1,00,000 రూపాయలు ఎప్పుడు, 1,00,000 ఉద్యోగాలు ఎప్పుడు ఇవ్వగలుగుతారు?
ఉద్యోగాలు
సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. మరి ఇప్పటి వరకు భర్తీ చేయలేదు. గ్రూప్ 1 అన్నారు, గ్రూప్ 1 ఇంకా దాని మీద స్పష్టత రాలేదు. ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ గురించి అభ్యర్థులు, విద్యార్థులంతా వెయిట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా 1,00,000 ఉద్యోగాలు ఈ పాటికి 1 ఇయర్లో భర్తీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ అభివృద్ధి విషయానికి వస్తే నర్సాపూర్ నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి అయినట్టు కనిపించడం లేదు. ఒకవేళ అభివృద్ధి చేసినట్టుంటే ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి మరి ఏ గ్రామాల్లో, ఏ నియోజకవర్గంలో, ఏ పంచాయతీలో ఏమి అభివృద్ధి చేశారనేది నిరూపిస్తే బాగుంటుంది అని మా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా ప్రతి గ్రామానికి ఒక గ్రంథాలయం నిర్మించాలని, ఖచ్చితంగా దానికి సరైన బడ్జెట్ కేటాయించాలని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒక్కసారి అభివృద్ధి చెందాలంటే, అభివృద్ధి కావాలంటే ఒకసారి మా బహుజన సమాజ్ పార్టీకి అవకాశం ఇస్తే మేము ఆ అభివృద్ధి ఎలా ఉంటుంది అనేది చేసి చూపిస్తాం. నర్సాపూర్ నియోజకవర్గంలో ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది. మరి దానికి ఒక స్టేడియం, సరిగా స్టేడియం లేదు. క్రీడలు ఆడుకోవడానికి ఆ స్టేడియాన్ని కూడా మంచి సౌకర్యాలతో నిర్మించాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా హాస్పిటల్ చాలా దారుణంగా ఉంది. అక్కడ ఉన్న సరైన డాక్టర్లు లేరు, అక్కడ ఉన్న సరైన స్టాఫ్ లేదు. ఏ యాక్సిడెంట్ అయినా, ఏ రోగం వచ్చినా గాంధీ హాస్పిటల్కో లేకుంటే ఉస్మానియాకో లేకుంటే సంగారెడ్డికో పోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. దాన్ని ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ఆధునీకరించి అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అదేవిధంగా మేము మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం కూడా, ఖచ్చితంగా అభివృద్ధి చెందాలి, నర్సాపూర్ నియోజకవర్గం ముందుకు నడవాలి.
ఈ సామాజిక వర్గము దాదాపు ఒక సామాజిక వర్గం దాదాపు 2 పర్యాయాలు మంత్రిగా ఉన్నప్పటికీ నర్సాపూర్ అభివృద్ధి చెందలేదు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా లాస్ట్ 10 ఇయర్స్ వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పటికీ, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ నర్సాపూర్ అభివృద్ధికి నోచుకోలేకపోయింది. కాబట్టి అప్పుడు మన తెలంగాణ మనకు కావాలి, మన వనరులు మనమే వాడుకోవాలి, ఇంటింటికి ఉద్యోగం అనుకున్నాం, మన వనరులు మనమే ఉపయోగించుకోవాలని చెప్పి అనుకొని తెలంగాణ నుంచి పోరాడినటువంటి మనమంతా ఈరోజు అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉందని చెప్పేసి మేము నమ్ముతున్నాం. మీకు కనిపిస్తుంది కూడా, ప్రజలు కూడా కనిపిస్తుంది కూడా అభివృద్ధి ఎక్కడ చెందిందని చెందలేదు అనేది. కాబట్టి ఇంటింటికి ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళు పూర్వపు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు మభ్యపెట్టి 10 ఏళ్ళు గడిపింది. ఇప్పుడు కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సంవత్సరం నుంచి అభివృద్ధి చేయలేక ఏదో కలుబోలి మాటలు చెప్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు. కాబట్టి ఆ మాటలతో కాకుండా చేతులతోనైనా పార్టీని మేము ఈ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలను చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నర్సాపూర్ నియోజకవర్గంలో ఒక మోడల్ కాలనీగా తయారు చేసి మోడల్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నర్సాపూర్ నియోజకవర్గం చాలా మంచి వనరులు ఉన్నటువంటి నియోజకవర్గం, మంచి రెవెన్యూ వచ్చేటట్టు నియోజకవర్గం, చుట్టుపక్కల మంచి అడవులు ఉన్నాయి, ఫారెస్ట్ ఉంది, మంచి అభివృద్ధి చేసుకోవడానికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ నర్సాపూర్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహము నూతనంగా ఏదైతే దాని మీద మీ పార్టీది కానీ మీది కానీ అభిప్రాయం ఏంటి? పాత తెలంగాణ తల్లికి ఈ తెలంగాణ తల్లికి ఏది బాగుంది అసలు? ఈ విగ్రహాలు ఏర్పాటు విషయంలో ఏదైతే సమాజంలో కానీ మీడియాలో కానీ రాజకీయ రంగంలో కానీ ఏవైతే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయో వాటి మీద మీ అభిప్రాయం?
మేము మా బహుజన సమాజ్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గంలో ఒకటే నమ్ముతున్నాం. ఈ 10 సంవత్సరాలు చేయనటువంటి ఈ తెలుగు తల్లి విగ్రహాన్ని అఫీషియల్గా
అదే తెలంగాణ తల్లి,
తెలంగాణ తల్లిని వాళ్ళు ఇప్పటి వరకు అఫీషియల్గా డిక్లేర్ చేయనప్పుడు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఇది మనము ఈ యొక్క విగ్రహాన్ని మనము గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దానికి ఒక రూపం లేదు, వాళ్ళు చేసిన దానికి రూపం లేదు. అప్పుడు సపరేట్ తెలంగాణ కావాలనుకున్నప్పుడు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తెలంగాణ తల్లి అని నిర్మించుకోవడం, విగ్రహాలు పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్న గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ ప్రభుత్వ పరంగా ఆ విగ్రహాన్ని తయారు చేయించారు, మేధావులతో తయారు చేయించారు కాబట్టి, కవులు తయారు చేశారు కాబట్టి దాన్ని మేము కూడా దానికి సపోర్ట్ చేస్తున్నాం.
సంతోషం. ఇక మళ్ళీ ఇటీవల నెల రోజులు, 2 నెలల నుంచి కూడా స్టార్ట్ అయింది, నెల నెల 15 రోజులు ఏదైతే లగచర్ల, కొడంగల్ నియోజకవర్గం, అక్కడ లగచర్లలో ఏదైతే ఫార్మా సిటీ, ఫార్మా అక్కడ ఆ క్రమంలో భూసేకరణల కలెక్టర్ మీద దాడి, రైతులు, ఆ విషయంలో లగచర్ల ఇష్యూ మీద ఓవరాల్గా మీ పార్టీది కానీ మీది కానీ అభిప్రాయం ఏంటి?
ఈరోజు లగచర్ల విషయానికి వస్తే ప్రజలకు అభివృద్ధి చెందాలని అందరికీ ఉంటుంది. కానీ భూములు ఇచ్చే విషయంలో ప్రజలు వాళ్ళ ఇష్టంతో ఇచ్చినప్పుడు మనం తీసుకోవాలి. కానీ వాళ్ళను ఫోర్స్ చేసి భయపెట్టించి బలవంతంగా భూములు గుంజుకోవడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి నచ్చజెప్పి వాళ్ళకి ఇష్టమైతేనే భూములు తీసుకోవాలి. తర్వాత అరెస్టులు అనేది అది ప్రజలను భయభ్రాంతులు చేయడం తప్పితే ఇంకేం లేదు. ఆ ప్రజలను ఈరోజు బేడీలు వేసుకుపోయి ఆ గ్రామాల్లో ప్రజలను, రైతులను కోర్టులకు తీసుకెళ్లడము, హాస్పిటల్కి తీసుకెళ్లడం అది కరెక్ట్ కాదు. ఇంతకు పూర్వం కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఖమ్మంలో రైతులకు బేడీలు వేసుకుపోయి అరెస్ట్ చేసి వాళ్ళను జైలుకు పంపించిన రోజుల్లో ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం తేడా కనిపించట్లేదు.
సరే,
ఇది కరెక్ట్ కాదని చెప్పి మా పార్టీ డిమాండ్ చేస్తుంది.
రైతులకు బేడీలు వేసిన ప్రభుత్వాలన్నీ కూడా సేమ్.
ఓ సేమ్
తర్వాత వాళ్ళ వాళ్ళ గొయ్యి వాళ్ళు తోకున్నట్టే అవుతుంది అంటారు.
వాళ్ళు అదే వాళ్ళు తవ్వుకున్నట్టు అవుతుంది.
మొత్తానికి రైతులకు బేడీలు ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. వాళ్ళు చేసిన పెద్ద తప్పేం కాదు.
అది
అడగడం ఏది, వాళ్ళ భూములకు న్యాయమైన నష్టపరిహారం జరగాలి, మార్కెట్ రేట్ కావాలి. అది కూడా ఇష్టం ఉంటే ఇస్తారు, ఇష్టం లేకపోతే ఇయ్యద్దు, తీసుకోవద్దు.
అంతే అంతే. బలవంతంగా గుంజుకోవద్దు, బలవంతంగా గుంజుకోవద్దు,
ఒకటి వాళ్ళను ఒప్పించి మెప్పించి మార్కెట్ రేట్ ఇచ్చి వాళ్ళ సంతోషంతో వాళ్ళ ఇండ్లు పోయినప్పుడు వాళ్ళకు పునరావాసం ఏర్పాటు చేయాలి.
ఇచ్చి తీసుకోవాలి.
వాళ్ళకు ఎక్కడన్నా నిర్మాణం చేసి ఇక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేసేటట్టు ఉండాలి అంతే.
కరెక్ట్.
వాళ్ళను మొత్తం ఇక రోడ్ మీద వేసేస్తే ఎట్లా బతుకుతారు?
మంచిది కాదు కదా, కలకల ఉంటుంది, పాపం అవుతుంది, ప్రజలను మోసం చేసినట్టు అవుతుంది.
ఎంత కలకల. ఇప్పుడు ఏదైతే ఈ అల్లు అర్జున్ది ఒకటి నడుస్తున్నది, మొన్న ఏదో పుష్ప 2 రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ సినిమా దగ్గర జరిగిన సినిమాల దగ్గర జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడం, ఆ విషయంలో అల్లు అర్జున్ నిన్న అరెస్ట్ కావడం, తర్వాత ఈరోజు విడుదలయ్యిండు. అప్పుడే విడుదలైన అప్పుడే బెయిల్ ఇచ్చినప్పటికీ అక్కడ కోర్టు టైం అయిపోయింది, అక్కడ జైల్లో ఇడిచిపెట్టే టైం అయిపోయింది, నైట్ అక్కడనే స్టే చేయాల్సి వచ్చింది. ఈ మొత్తానికి అల్లు అర్జున్ ఈ ఇష్యూల మీరు మీ అభిప్రాయం?
ఈ నిన్న జరిగినటువంటి దుర్ఘటన జరగొద్దు, కానీ జరిగింది. అయితే పోలీసు డిపార్ట్మెంటు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతుంది. ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు అనేది పోలీస్ డిపార్ట్మెంటు వాళ్ళకు లా ఉంది, ఓ చట్టం ఉంది, చట్టం ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ అల్లు అర్జున్ని కొంతమంది పార్టీలు అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఒక అమాయకురాలు చనిపోయింది. మరి ఆమె గురించి ఏ రాజకీయ పార్టీ కూడా అయ్యో పాపం చనిపోయింది కదా, ఆమెకు నష్టపరిహారం ఇవ్వాలి, వాళ్ళకు ఏ విధంగా లోటు మనము తీర్చగలుగుతామని చెప్పేసి ఏ పార్టీ కూడా ఆ సానుభూతి ఆ చనిపోయిన వాళ్ళ మీద చెప్పకుండా ఈ యొక్క అల్లు అర్జున్ పైన అరెస్ట్ చేయొద్దు, ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి ఈ పాలక పార్టీలు చెప్పడం అనేది కరెక్ట్ కాదని మేము అభిప్రాయపడుతున్నాం.
నర్సాపూర్లో ఏదైతే అంబేద్కర్ విగ్రహం చౌరస్తాలు ఉండే అది కొంచెం రోడ్డు వెడల్పులో నేషనల్ హైవే అవుతున్నప్పుడు అన్ని విగ్రహాలు తీసి పెట్టినప్పుడు అది కూడా తీసి పెట్టిర్రు. దాన్ని కూడా ఏర్పాటు మీరు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాని మీద మళ్ళొకసారి మీరు ఏమన్నా చెప్పగలుగుతారా? మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏమైనా ఫలిస్తున్నాయా మరి లేదా? అది ఏర్పాటు చేయాలి కరెక్ట్ స్థలం చూసి అని చెప్పి చేస్తున్న ప్రయత్నాలు, ఆలోచన.
మేము ఒకటే బహుజన సమాజ్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గం నుంచి కోరుకునేది ఏంటంటే, ఏదైతే విగ్రహాలు ఉన్నాయో అంబేద్కర్ విగ్రహం, మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి అంబేద్కర్ యొక్క విగ్రహం చౌరస్తాలో ఉండేది ఇంతకుముందు. ఈ రోడ్ వైడింగ్లో అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ పార్క్లో పెట్టేశారు. దానికి అదే కాకుండా మిగతా విగ్రహాలు కూడా అక్కనే పెట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ విగ్రహాలకు నర్సాపూర్లో ఎక్కడైనా ఒక 5 నుంచి 10 ఎకరాలు సపరేట్గా ఒక పార్కులో తయారు చేసి దాన్ని వాళ్ళని అక్కడ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది, అందరికీ పార్క్ లాగా ఉంటుంది, ప్రజలకు కూడా బాగుంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
మీ అభిప్రాయం కూడా పర్వాలేదు, మీరు అభిప్రాయం చెప్తున్నారు సంతోషం. కానీ ఇప్పుడు ఏదైతే చిల్డ్రన్ పార్క్ ఉందో అందులోనే చేసినా బాగానే ఉంటుంది అంటారా?
లేదు లేదు, దానికి మేము అదే ఒకటి చెప్పేది ఏంటంటే అన్ని విగ్రహాలకు
అన్ని 5-6 విగ్రహాలు ఉన్నాయి, అన్ని విగ్రహాలను అందులోనే చేసినా బాగుంటుందా?
అన్ని విగ్రహాలకు దానికి 5 నుంచి 10 ఎకరాలు కేటాయించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
అదే
మా పార్టీ మేము మా యొక్క అభిప్రాయం అది.
తప్పు లేదు, మీ అభిప్రాయం తప్పకుండా అందరి అభిప్రాయాలు సేకరించబడాలి, గౌరవించబడాలి, సరైన నిర్ణయం తీసుకోబడాలి.
అందరూ అన్ని సామాజిక వర్గాలను ఎవరిని మేము
అదే ఇబ్బంది పెట్టేది లేదు.
ఇబ్బంది పెట్టాలి మాకు లేదు. ఎందుకంటే అందరి అభిప్రాయాలు ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఎవరికి పోయినా కానీ ఎవరు సంవత్సరానికి ఒకసారి మనం ఏదన్నా కార్యక్రమం చేసుకోవాలనుకున్నా, జయంతులు వర్ధంతులు చేసుకోవాలనుకున్నా ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి కేటాయిస్తే అక్కడనే అందరూ అక్కడ పండుగ వాతావరణంలో అన్ని చేసుకోవడానికి ఉంటుంది.
తమ నాయకులు జయంతులు, వర్ధంతులు వాతావరణం చేసుకునే అవకాశం.
కాబట్టి ఆ 5 నుంచి 10 ఎకరాలు కేటాయించాలని చెప్పేసి మేము పార్టీ తరఫున అడుగుతున్నాం.
నర్సాపూర్ అభివృద్ధి చెందింది, చెందుతున్నది, అభివృద్ధి పరుస్తున్నాము, అభివృద్ధి అవుతుంది అనే కొన్ని మాటలు వింటున్నప్పుడు మీరు ఆ మాటలకు మీ అభిప్రాయం?
మేము ఒకటే చెప్తున్నాం, నర్సాపూర్ నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ చెందింది? ఒక్కసారి అభివృద్ధి చెందిందని చెప్పే నాయకులు ఎవరైతే ఉంటే ఒకసారి రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్తే బాగుంటుంది. ఉన్నాయన్ని కూలగొట్టేసారు. ఇక్కడ మంచిగా తహసీల్దార్ ఆఫీస్ ఉంటే అది మార్కెట్ కమిటీ అని పెట్టేసి అది 10 ఏళ్ళ నుంచి అట్లనే ఉన్నది. అది అక్కడ అభివృద్ధి లేదు. బిల్డింగ్ ఇప్పటి వరకు ఆ బిల్డింగ్ కంప్లీట్ కాలేదు. కోర్టు కూలిపోయింది, ఆ కోర్టు ఇప్పుడు బిల్డింగే లేదు. ఏదో అక్కడ ఏదో బిల్డింగ్ ఇచ్చారు, ఆ బిల్డింగ్లో నడుపుతున్నారు. ఇలా కొన్ని ఆఫీసులు కూడా తూప్రానికి డివిజన్కి మార్చేసారు. ఉన్న రెవెన్యూ రాకుండా అయిపోయింది. ఇప్పుడు జీరో రెవెన్యూ వచ్చింది నర్సాపూర్కు. మరి అభివృద్ధి ఎట్లా చెందుతుంది?
మొత్తానికి మీరు ఎవరైనా అభివృద్ధి చెందింది, చెందుతున్నది అని చెప్పి అంటే వాళ్ళను చర్చలకు కానీ ఆహ్వానిస్తున్నారు, తప్పకుండా ఓపెన్గా డిబేట్కు రావాలని కోరుతున్నారు.
ఖచ్చితంగా చర్చలకు ఆహ్వానిస్తాం. డిబేట్లో ఖచ్చితంగా మేము పాల్గొంటాం.
ఇప్పుడు మరి రానున్న గ్రామ పంచాయతీ ఇదంతా ఒక భాగం. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఉంటాయి. తర్వాత మున్సిపాలిటీలల్లో కౌన్సిలర్లు, మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి. అయితే మరి వాటికి ఆ దిశగా మీ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు, ఆలోచనలు, నిర్మాణం పనులు కానీ అవి ఏం నడుస్తున్నాయి?
మంచి క్వశ్చన్ అడిగారు మీరు.
మేము గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం, గ్రామాల్లో పోతూ ఉన్నాం. గ్రామాల్లో ఇప్పుడు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మేము అడుగుతుంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అయా ఎలక్షన్లు వచ్చినప్పుడే వస్తారు, ఎలక్షన్లు అయిపోతే అందరు మర్చిపోతారు అని చెప్పేసి జనాలు పబ్లిక్ అంటున్నారు. అలా కాకుండా మేము ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. మా పార్టీ సర్పంచుల ఎలక్షన్లో కానీ జడ్పీటీ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా పోటీ చేస్తాం. జనాలు కూడా ఆదరణ మంచిగా వస్తుంది. మీకు కూడా ఒకసారి అవకాశం ఇచ్చి చూస్తామనే జనాలు కూడా కొంత అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. మేము కూడా ప్రయత్నం చేస్తాం.
చివరగా ప్రజలకు మీరు కోరేది కానీ ఇచ్చేది కానీ సందేశం?
మేము ఒకటే చెప్తున్నాం, మా పార్టీ తరఫున, బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ రాజ్యాంగం ఎప్పుడైతే మనకి ఈ రాజ్యాంగం అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చాడో ఆ రాజ్యాంగం ప్రకారం బహుజనులు రాజ్యాధికారం కోసం పోరాడాలి కానీ పార్టీలు అంతా జెండాలు పట్టుకొని తిరగడం కాదు. రాజ్యాధికారం గురించి ముందుకు రావాలని చెప్పి ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాం. అదే కాకుండా ఒకసారి మాకు నర్సాపూర్ నియోజకవర్గం మాకు అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాం.
ఈ బహుజనులు అంటే ఎవరెవరు అవుతారు?
బహుజనులు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీస్ అదే కాకుండా ఓబీసీలో మిగతా మన ఓసీలో కూడా ఎవరైతే పూర్ క్యాస్ట్లు ఉన్నాయో వాళ్ళని కూడా మేము
అందరు. బహుజనులు అనే పదంలో కలిసిపోతారు అందరు కలిసి.
వాళ్ళు కలిసిపోతారు.
పార్టీ నాయకులు జనార్దన్ గారు, మీరు నర్సాపూర్ నియోజకవర్గ పట్టణ ప్రజలకు ఇచ్చే సందేశం కానీ కోరే కోరిక కానీ
మా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము ఏం డిమాండ్ చేస్తున్నాం అంటే, జనాలల్లో వెళ్ళి కూడా మేము ఇదే అడుగుతున్నాం, మా పార్టీకి ఓటేయండి, మా పార్టీని గెలిపించండి, మా పార్టీని గెలిపిస్తే మేము అభివృద్ధి చేస్తామని చెప్పి మా పార్టీ నుంచి హామీ ఇస్తున్నాము. మా నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు మొత్తము మా ఇది ఏదైతే మా కుతాడి నర్సన్న చెప్పిండో ఆ ప్రకారంగా మేము ముందుకెళ్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీరేమన్నా చెప్తారా నర్సాపూర్ పట్టణ నియోజకవర్గ ప్రజలకు? మీరేమన్నా కోరడం?
జై భీములు.
ఒక నిమిషం, 2 నిమిషాల కంటే ఎక్కువ వద్దు.
నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు ముఖ్య విన్నపం, మా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున అన్ని పొలిటికల్ పార్టీల కన్నా బహుజన్ సమాజ్ పార్టీ ఒక రాజ్యాంగానికి లోబడి మరి పనిచేస్తున్నటువంటి పార్టీ. మన బహుజనులు జాండలు మోసేవరకే నిమిత్తమవుతురు. మరి అలా కాకుండా ప్రతి ఒక్కరూ మన ఓటు మన సీటు అనే నినాదంతో ఎవరికి తలొంచకుండా మనము పాలకులు కావాల్సినటువంటి సమయం దగ్గరుంది. కాబట్టి స్థానిక సంస్థలలో మన బహుజనులనే నాయకులుగా ఎన్నుకొని మన బతుకులు మనమే మార్చుకునే దిశగా ప్రయత్నం చేయవలసిన అవసరం ఎంతైనా ప్రజలపైన ఉందని, మరి ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీడియా వారికి, మరి వేదికపై ఉన్నటువంటి పెద్దలు కుతాడి నరసన్న గారు మరియు తాళ్ళ జనార్దన్ గౌడ్ గారు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి ఓటు ఆప్నే హై సీట్ ఆప్నే అనేటటువంటి నినాదంతో దేనికి లాలూచి పడకుండా మన ఓట్లు మనం వేసుకొని మనము రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తూ మనల్ని మనమే పరిపాలించుకునే దిశగా ఉండాలని నేను ప్రజలను కోరుకుంటున్నాను.
Thank you అండి. బహుజన్ సమాజ్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ శ్రేణులతో మనం ఇప్పుడు మాట్లాడినాం ఇంతవరకు. ఇట్లనే అన్ని పార్టీలను కూడా వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు అందరినీ కూడా ఈ వేదిక మీదకి తీసుకొచ్చి ప్రస్తుత రాజకీయాలు, నియోజకవర్గ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, తర్వాత అభివృద్ధి తదితర అంశాల మీద వారి యొక్క 15 నిమిషాల నుంచి అర్ధగంట, గంట సేపు సమయం కూడా తప్పకుండా మేము కేటాయించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అందరు కూడా ఫోన్ చేయడము, మెసేజ్ పెట్టడము మేము ఆయన చేసినట్టయితే తప్పకుండా మేము కూడా సంప్రదిస్తాం. మీరు కూడా ఆసక్తి కనబరచాలి, సమయం కేటాయించగలగాలని మిగతా పార్టీలు కానీ వ్యక్తులు కానీ సమాజ శ్రేయస్సు, సమాజం కోసం పనిచేస్తున్న అన్ని రకాల వ్యవస్థలను మేము తప్పకుండా కోరుతున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు మేము RC news తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ thank you అండి.
జై భీమ్, జై భారత్.
Thank you.
జై భీమ్, జై భారత్.
జై భీమ్, జై భారత్.